అందరికీ నమస్కారం. పండుగ శుభ సమయం వచ్చేసింది. హీరో మీ ముందుకు వచ్చేసింది. హీరో అందిస్తుంది ఫ్లిప్కార్ట్ మరియు అమెజాన్ ద్వారా అత్యంత భారీ డిస్కౌంట్స్, 5,000 నుండి 15,000 రూపాయల వరకు. అంతేకాకుండా సెలెక్ట్ చేసిన బ్యాంక్ క్రెడిట్ అండ్ డెబిట్ కార్డ్స్పై అదనపు డిస్కౌంట్స్ కూడా అందిస్తుంది. ఇంకెందుకు ఆలస్యం? ఆన్లైన్లో బుక్ చేయండి, మా షోరూమ్ బుక్ చేయండి. ఈ పండుగ ఆఫర్స్లో ప్రత్యేకత ఏంటంటే, మోడల్ని బట్టి ఆఫర్స్ వర్తిస్తుంటాయి. ప్రత్యేకంగా గ్లామర్ని తీసుకుంటే 10,000 రూపాయలు డిస్కౌంట్, ఎక్స్ట్రీమ్ 125 తీసుకుంటే 9,500 రూపాయలు, అలాగే హెచ్ఎఫ్ డీలక్స్ తీసుకుంటే 7,500 రూపాయలు, అలాగే డెస్టినీ ప్రైమ్ తీసుకుంటే 8,500 రూపాయల డిస్కౌంట్తో పాటుగా మీరు తీసుకునే బ్యాంక్ వారి కార్డుల ద్వారా కూడా అదనంగా డిస్కౌంట్స్ వస్తుంటాయి. ఇది మంచి అవకాశం, మంచి ఆఫర్స్. ఇది కేవలం హీరో అందిస్తుంది. కావున మీరు అందరూ తప్పకుండా ఆన్లైన్లో బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ధన్యవాదాలు.
Blessed with breath in these lungs. Life too short to play it on speed.